హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడు ఈ వీడియోలో ఉద్యోగులకు గమనికండి, ఎన్నికల విధుల నుంచి వీరిని అయితే తప్పిస్తున్నారు. సో ఉద్యోగుల్లో ఎవరిని తప్పిస్తున్నారు, ఏమి ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూస్తుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ ముందుగా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాలకే వెళ్ళిపోదాం. దేవాదాయ శాఖ ఉద్యోగులకు ఎన్నికల విధులపై పునః పరిశీలించాలని అయితే అంటున్నారు. సో సీఈఓకు పురంధరేశ్వరి లేఖ. ఎన్నికల నిర్వహణ విధులకు దేవాదాయ శాఖ ఉద్యోగుల సేవ వినియోగించుకోవాలన్న ఆలోచనపై మళ్ళీ ఒకసారి పరిశీలించాలని అయితే భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సీఈఓ ముఖేష్ కుమార్కు శనివారం ఆవిడ లేఖ రాశారు. ఈ ఎన్నికల్లో దేవాదాయ సేవలు వినియోగించుకోవాలని కొందరు ఉన్నతాధికారులు సీఈఓకు సూచించినట్లుగా తెలుస్తుంది. సో కాబట్టి వారందరూ కూడా హిందూ మతానికి చెందిన వారు. ఒకవేళ విధులు కేటాయిస్తే ఒకే మతానికి చెందిన వారి సేవలు వినియోగించుకుంటున్నారన్న ఆరోపణలు వస్తాయి. మరోవైపు ఉత్తరాన పుణ్యకాలంలో కలుస్తున్న ఎన్నికలు జరుగుతున్నాయి కనుక ఆ సమయంలో ప్రత్యేక ధార్మిక కార్యక్రమాలు నిర్వహించవలసి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల విధుల నుంచి దేవాదాయ శాఖ ఉద్యోగులను దూరంగా ఉంచాలి అని లేఖలో కోరారు పురంధరేశ్వరి గారు. సో మనం చూసుకున్నట్లయితే పురంధరేశ్వరి తరపున ఈ లేఖను భాజపా నేత షేక్ బాజీ అలాగే అదనపు సిఇఓ శ్రీ హరిప్రసాద్ గారికి అయితే అందజేశారు. హరిధరం ప్రసాద్ గారికి అందజేశారండి. సో ఎటకేలకు చూసుకున్నట్లయితే దేవాదాయ శాఖ ఉద్యోగులను ఎన్నికల విధులపై అయితే పునః సమీక్షించాలి అని పురంధరేశ్వరి గారు సీఈఓకు లేఖ రాశారు. మరి ఆయన ఏ విధంగా స్పందిస్తారు? సో కేంద్ర ఎన్నికల అధికారి ఏ విధంగా స్పందిస్తారు అనే విషయం తెలియాల్సి అయితే ఉందండి. సో ఇప్పటివరకు అయితే ఇలా ఉన్నాయి అప్డేట్స్.